Annamayya జిల్లా అంగళ్లు లో చంద్రబాబు నాయుడుపై రాళ్ల దాడి జరిగి ఏడాది పూర్తయింది. రాయలసీమ ప్రాజెక్టులలో రైతులకు అన్యాయం జరిగిందని పరిశీలన కోసం చంద్రబాబు నాయుడు అంగలుకు వస్తే వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. టీడీపీ నాయకులు వందల మందిపై కేసు పెట్టి 307 సెక్షన్ కింద జైల్లో వేయించింది.
సృష్టికర్త మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి సంవత్సరం రోజున ఇదే రోజు ఏదైతే ప్రాజెక్టుల మీద అన్యాయాలు జరిగి రైతులు ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఒక సంకల్పంతో వచ్చి ప్రాజెక్టుల సందర్శన కోసం వస్తే ఇదే అంగళ్ళలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, ఒక ప్రతిపక్ష నేతగా కూడా ఎన్నో సంవత్సరాలు అనుభవం కలిగినటువంటి నాయకుల్ని ఇదే అంగళ్ళ కోడల్లో మన నాయకుల మీద ఆ రోజు రాళ్ల దాడి చేయడం జరిగింది. ఏదైతే అవమానపరిచినారో ఈ గడ్డ మీద, ఇదే గడ్డ మీద ఈ రోజు మన అందరి సమక్షంలో ఈ రోజు ఇక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహం కావచ్చు, ప్రజల ఆశాజ్యోతి, ఆంధ్రుల ఆరాధ్య దైవమైనటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని కూడా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే నవరత్నాలను చెప్పి నమ్మించి ప్రజలను ఆశల పల్లకి ఎక్కించి అధికార పల్లకి ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు, అన్యాయాలు, అత్యాచారాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇబ్బందులు పెట్టి కార్యకర్తలను చాలా ఇబ్బందులు పెడితే మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచి మెజార్టీని మనకు అందించి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపులో తీసుకెళ్ళాలని చెప్పి మన అందరికీ కూడా ఈరోజు 164 సీట్లు కూడా మనకు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు అయితే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ఉన్నాయో ఈ రోజు చెప్పిన మాట ప్రకారం మన నాయకుడు 4,000 రూపాయలు పెన్షన్ చేసి ఇంకా ఈ ఆగస్టు 15వ తేదీన ఇంకా కొన్ని మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు. మన తమ్మలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ అంగరంగ వైభవంగా కార్యకర్తలందరి సమక్షంలో కూడా ఈ రోజు ఇక్కడ విగ్రహావిష్కరణ అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలియజేస్తూ మీకు.